నేను ఐగుప్తీయులకు ఏమి చేసితునో మిమ్మును గద్ద రెక్కల మీద మోసి నా యొద్దకు మిమ్మును ఎట్లు చేర్చుకుంటునో మీరు చూచితిరి. కాగా మీరు నా మాట శ్రద్ధగా విని నా నిబంధనను అనుసరించి నడిచిన యెడల మీరు సమస్త దేశ జనులలో నాకు స్వకీయ సంపాద్యమగుదురు. అవును, కాబట్టి ఆ ప్రియ ప్రభు ఐగుప్తు దేశంలో ఉన్న ఇశ్రాయేలు ప్రజలను ఏ రీతిగా ఆ అరణ్యంలోంచి, ఆ యొక్క నదిలో నుంచి, సముద్రంలోంచి ఏ రీతిగా దాటింపజేశాడు రాస్తున్నాడు. గద్ద తన రెక్కల మీద మోసినట్లుగా పక్షిరాజు జాడ అంతరిక్షాన్ని ఏ రీతిగా తెలీదో ఇశ్రాయేలు ప్రజలను దేవుడు ఐగుప్తు దేశాన్ని నుంచి ఆ రీతిగా వాగ్దాన దేశానికి తీసుకుని వచ్చాడు. మన ఊహకు అందని దేవుని యొక్క అనంతమైన ప్రేమను వాక్యం వింటున్న మనం అర్థం చేసుకున్న వాళ్ళని ప్రభు పేరిట నేను జ్ఞాపకం చేస్తున్నా. ఐగుప్తు దేశంలో దీర్ఘకాలము గూడు చేసుకున్న ఇశ్రాయేలు ప్రజలను రేపుటకాయి ఆయన మోషే అహరోనులను పంపి వారి మూలంగా ఆ జనులను ఆయన రెక్కల మీద మోసుకుని బయటికి తీసుకుని వచ్చాడు. దేవుని నామానికి స్తోత్రం. అలనాడు ఇశ్రాయేలు ప్రజలకు వాగ్దానం చేసిన వాడు నమ్మదగిన వాడు. నా ప్రియ పాప, నా ప్రియ బాబు, నీ యొక్క జీవితంలో ఐగుప్తు దేశంలో ఇశ్రాయేలు ప్రజలు ఎటువంటి కష్టాలు పడ్డారో అటువంటి కష్టాలు గుండా నువ్వు వెళ్తున్నావా? ఆ కష్టాలలో నీవు నలిగిపోతున్నావా? అమ్మా, బాబు, మీ యొక్క జీవితాలలో ఆ ప్రియ ప్రభు ఆ పక్షి రాజు వలె మిమ్మల్ని మోసుకుని వెళ్తాడు అనే వాగ్దానాన్ని స్వతంత్రం చేసుకున్న వాళ్ళని మనవి చేస్తూ ఉన్నాను.
చిరకాలము నుండి నేను మౌనముగా ఉంటిని, ఊరకొని నన్ను అణచుకొంటిని. ప్రసవవేదన పడు స్త్రీ వలె విడవకుండా నేను బలవంతముగా ఊపిరి తీయుచు ఉగర్చుచు రోజుచున్నాను.
మీరు ఇక్కడ 14వ వచనాన్ని చూడండి. ఈ 14వ వచనాన్ని చూస్తే కొంచెం కఠినమైన తెలుగు భాషలు ఉన్నాయి. ఈ రోజు యవనస్తులకు అర్థం కాకపోతే సింపుల్గా చెప్పాలంటే వారు ఇన్ని రోజులు నిశ్శబ్దంగా ఉన్నారు. మొదటి 3-4 వచనాల గురించి నిశ్శబ్దంగా ఉన్నారు. నేను ఇది చేయడానికి అది చేయడానికి రాలేదు. కానీ దేవుడు రాబోతున్నాడు ఒక ఇంటెన్స్ పవర్తో. ఏ విధంగా ప్రసవ వేదన కలిగిన స్త్రీ ఏ విధంగా అయితే తను ప్రసవించే సమయంకి ఎంత బలము కలిగి ఉంటుందో, ఎంత ఓపిక కలిగి ఉంటుందో, ఆ విధంగా యేసు ప్రభువారు రాబోతున్నారు. ఇన్ని రోజులు నిశ్శబ్దంగా ఉన్నారు. తమ్ముడు చెల్లెమని చెప్పే మాట మీరు చాలా జాగ్రత్త, అక్కయ్య అన్నయ్య అంకుల్ అంటే. యేసు ప్రభువారు నిశ్శబ్దంగా ఉన్నారు, నిశ్శబ్దంగా ఉన్నారు. శక్తివంతుడు కాబట్టి నిశ్శబ్దంగా ఉన్నారు. ఆయన కానీ ఈ 14వ వచనంలో ఇందాక చదివినట్టు వచ్చారు అని అనుకోండి, మనం తట్టుకోలేము.
ఆయన ఆ విధంగా మన జీవితాల్లో రాకుండా ఆయనని మనం ఎదురు చూసే అంత ఆత్మీయ జీవితంలో మనం జీవిస్తే మనకే మంచిది. ఎందుకు ఈ మాట అంటున్నానంటే, కొంతమంది చాలా సైలెంట్గా ఉంటారు. ఆ సైలెంట్గా ఉన్న వారును మనం ఎన్ని మాటలన్నా ఏది చేసినా వారు సైలెంట్గా చూసి నవ్వి, లేకపోతే ఒక రెండు మాటలు నార్మల్గా మాట్లాడి వెళ్ళిపోతారు. అదే నిశ్శబ్దంగా ఉన్నవారు నోరు తెరిచారనుకోండి, నోరు ఎక్కువ ఉన్నవారు నోర్లు కూడా మోయించగలుగుతారు కదా. మీరు ఆలోచించండి, అంత గొప్ప వ్యక్తి ఏసయ్య కూడా, ఏసయ్యకి సాటి ఎవరో సాతానుడు కాదు, వాడు కాలు గోరు కూడా పనికిరాడు. నేను ఎప్పుడు చెప్పే మాట, nobody is equal to Jesus, nobody is equal. కాబట్టి మన జీవితాలు ఇక్కడ గ్రహించవలసింది, ఆయన నిశ్శబ్దంగా ఉన్నారు, ఇప్పుడు ఆయన రాబోతున్నారు. ఆ రాబోతున్న దేవుణ్ణి మనము విశ్వాసంతో ఎదురు చూచేంత ఆత్మీయ జీవితంలో ఉన్నామా అనేది ఆలోచించాలి.